జాఫరాబాద్కి మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంది? బాగానే ఉన్నాయా 4 దారులు తమ్ముడు? బాగానే ఉన్నాయా? ఎన్ని లీటర్లు అని చెప్పారు? 10 లీటర్లు చెప్పారు. అవగాహన ఉన్న తెచ్చుకుంటే బెటర్ ఉంటుంది.
కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తెచ్చుకుంటే సెలెక్ట్ చేయడంలో బెటర్ ఉంటుంది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. ఇక్కడికైతే జాఫరాబాద్ గేదెలు అయితే వచ్చాయి. తమ్ముడు బాగున్నావా? ఎట్లా ఎప్పుడు వచ్చారు మీరు మన ఫామ్ ఇక్కడ ఎక్కడికి వచ్చారు?
బాగున్నానండి, బాగున్నాను. నైట్ వచ్చినాం అన్న, రాయల్ dairyfarm నైట్ వచ్చినాము.
రాయల్ డైరీ ఫామ్కి. ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని గేదెలు కొనుగోలు చేయబోతున్నారు?
3 గేదెలు తీసుకున్నామన్న, ఇంకొకటి చూస్తున్నాం.
తీసుకున్నారా? ఇంకొకటి చూస్తారు. ఓకే, 3 గేదెలు కూడా ఎప్పుడు లోడ్ దిగింది? మీరు నైట్ ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
మనం నైట్ 1 o'clock మధ్యాహ్నం అట్లా వచ్చినాం.
1 o'clock వచ్చారు. ఎవరు చెప్పారు 1 o'clock ఇట్లా లోడ్ వస్తుందని చెప్పి? మజర్ భాయ్ ఫోన్ చేసి చెప్పారు.
అన్ననే మజర్ భాయ్ ఫోన్ చేసిర్రు, ఇన్ఫర్మేషన్ ఇస్తే వచ్చినాము.
ఓకే, మీకు ఇంటికాడ డైరీ ఉందా?
ఉందన్న, డైరీ ఉంది మనకి.
ఓకే, ఇప్పుడు వాళ్ళు నైట్ మీరు ఎన్ని గంటలకు వచ్చారు? 12 o'clock వచ్చారా?
12 to 1 మధ్యాహ్నం వచ్చినాం.
1 మధ్యలో వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి వీళ్ళ రిసీవింగ్ ఎట్లా ఉంది? వీళ్ళు చూసుకునే విధానం ఎట్లా ఉంది?
అంతా బాగుందన్న, వాళ్ళే రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది ఉండడానికి, ఇట్లా అంతా బాగుంది.
బాగా ఉందా? ఓకే, మీరు 1కి 12కి ఆ టైం వచ్చారు కదా, గేదెలు ఎప్పుడు వచ్చాయి?
గేదెలన 1:30కి అట్లా వచ్చినాయి అన్న.
వచ్చాయి 1:30కి. అప్పటి నుంచి సెలెక్ట్ చేసుకున్నారా? అప్పుడు చూసుకున్నారా లేకపోతే వచ్చినప్పుడు చూసుకున్నారు?
చూసుకున్నాం అన్న, వచ్చినప్పుడు చూసుకున్నాం.
చూసుకొని ఇప్పుడు పాలు అయితే చూసుకుంటున్నారు.
మార్నింగ్ ఇంకోసారి చూసుకొని మాట్లాడు.
ఒక్కసారి నీ గేదెలు చూపియో, ఒక్కసారి నువ్వు తీసుకున్నవి చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఈ బఫేలోనా చూసుకోవచ్చు.
ఇది ఒకటి,
ఈ గేదె జాఫరాబాద్ బ్రీడ్ సంబంధించిన గేదె అయితే కొనుగోలు చేశారు. ఎన్ని పాలు చెప్పారు?
ఇది ఇంకా జున్నుపాల పైన ఉందన్న.
జున్ను పాలు పోయింది. Okay, per time 10 litre.
per టైంకి 10 లీటర్స్ చెప్పారు.
Okay, ఆడదూడ మగదూడ? కింద
అది మగదూడ అనుకుంటాను, అంత ఐడియా.
మగదూడ. ఓకే, చూసుకోవచ్చు. ఈ రేటు మాట్లాడారా? రేటు మాట్లాడుకున్నారా?
ఇంకా మాట్లాడలేదు.
మాట్లాడతారు. ఇది ఇంకోటి
ఇది థర్డ్ వన్,
సెకండ్ ఇదా? ఓకే, ఇది ఎంత చెప్పారు? milk కెపాసిటీ
ఇది కూడా 9
9 లీటర్లు చెప్పారు పూటకు వచ్చేసి. ఇంకొకటి మొత్తం 3 కదా?
అదేనా పట్ట.
ఇది కూడా పాలు తాగేదా?
అవును,
ఓకే, ఇది మొత్తం 3 గేదెలు అయితే కొనుగోలు చేసి అంటే ఫిక్స్ అయిపోయారు ఇక్కడ.
కొన్నాం.
3 అయితే సెలెక్ట్ చేసుకున్నారు నచ్చి.
ఫిక్స్ సెలెక్ట్ చేసు.
ఓకే, అన్ని 3 జాఫరాబాద్ బ్రీడేనా?
జాఫరాబాద్ అన్న కొన్నామన్న, ఈ 3 కొనేసినాం.
మొత్తం. ఓకే, 3 కొనేసారు, అయిపోయింది ఆల్మోస్ట్. ఓకే, రేట్లు కూడా మాట్లాడిరా? రేట్లు మాట్లాడుతారు ఇప్పుడు?
ఇంకా అయితే మాట్లాడినాం, అయిపోయింది అన్న. కొన్నాం.
మాట్లాడారు, అయిపోయింది. ఓకే, ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఏ బ్రీడ్ ఉంది? మీరు జాఫరాబాద్కి ఎందుకు?
మన దగ్గర జాఫరాబాద్ ఉంది, murra ఉంది, రెండు ఉన్నాయి.
జాఫరాబాద్ ఉంది. ఎక్కడ మన లొకేషన్?
మహబూబ్ నగర్ అన్న.
మహబూబ్ నగర్. ఓకే, మన జాఫరాబాద్కి మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంది?
జాఫరాబాద్ వచ్చేసి long milking period, long time ఉంటుంది. ఇంకోటి హై మిల్కింగ్ ఉంటుంది అన్న.
హై మిల్కింగ్ ఉంటుంది. ఓకే, మళ్ళీ కట్టడానికి ఏదైనా ప్రాబ్లం ఉంటుందా? మళ్ళీ కట్టియచ్చు.
బుల్ ఉండాలన్న, కన్ఫర్మ్గా బుల్ మెయింటైన్ చేయాలి.
బుల్ ఉండాలి, బుల్ మెయింటైన్ చేయాలి. బుల్ మెయింటైన్ చేస్తే ఓకే, మనం కట్టొచ్చు.
ఓకే, బాగుంది.
మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఈ రంగం?
మనం 3 years అవుతుందన్న స్టార్ట్ చేసి.
జాఫరాబాద్ అయినా మొత్తం
ఇప్పుడు ఇప్పుడు murra జాఫరాబాద్ రెండు ఉన్నాయి అన్న.
రెండు ఉన్నాయా?
జాఫరాబాద్ పెట్ట 2 years అవుతుంది జాఫరాబాద్.
2 years అయింది. జాఫరాబాద్ ఎక్కడ తెచ్చారు?
ఫస్ట్ లోడ్ వచ్చేసి గుజరాత్లోనే తెస్తాం,
గుజరాత్లో తెచ్చారు. ఇప్పుడైతే ఇక్కడ తీసుకుంటున్నారు.
ఇక్కడ తీసుకుంటాం.
హైయెస్ట్ milk ఇచ్చే buffalo ఉందా మీ దగ్గర? ఎన్ని పాలు ఇస్తుంది?
పర్ టైంకి 12 లీటర్స్ ఇస్తుంది.
2 లీటర్స్. ఓకే, అంటే రోజు మీద వచ్చేసి 24 లీటర్ పాలు ఇచ్చేది.
అవును,
ఓకే, ఎంత రేటు పాల రేట్ ఎంత ఉంది మీ దగ్గర?
మా దగ్గర 70-80 ఉందన్న.
70-80. ఓకే, లోకల్ మహబూబ్నగర్ లోకలేనా? లోకల్ పోస్తారు.
మహబూబ్నగర్ లోకల్ అన్న. అవును,
ఓకే, మీరు ఇదివరకు ఏం చేసేవాళ్ళు? మీ
నేను ఇంతకుముందు జాబ్ చేసేదన్న, యానిమేషన్ ఫీల్డ్లో జాబ్ చేసేది ముంబైలో.
ముంబైలో. ఓకే ఓకే, ఇది అది వదిలేసి ఇటు వచ్చేసారు ఈ ఫీల్డ్లోకి.
ప్రజెంట్ అయితే డైరీ మెయింటైన్ చేస్తాను. అవును,
ఓకే, ఎట్లా ఉంది మరి అంతా ఇప్పుడు?
అంతా బాగా ఉందన్న ప్రజెంట్ అయితే అంత మంచిగా ఉంది.
బాగానే ఉందా? ఓకే, ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకున్నారు కదా, ఇప్పుడు వాటిని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? అంటే మీకు ఎక్స్పీరియన్స్ని బట్టి ఉంటుందా, లేకపోతే ఇప్పుడు కొత్త రైతులు రావగానే దేన్ని చూసి సెలెక్ట్ చేసుకోవాలి యాక్చువల్గా?
అదే అన్న, యాక్చువల్గా అయితే అన్న మనం ఎనిమల్ని చూస్తే మనకు అర్థమవుతుంది అన్న. అంటే దాని అడ్డర్ క్వాలిటీ కానీ, ఎనిమల్ సైజుని కానీ, దాని ఏజ్ని బట్టి కానీ, దాన్ని బట్టి సెలెక్ట్ చేస్తాం అన్న.
ఓకే, మీకు ఆల్రెడీ మీరు అవగాహన ఉంది కాబట్టి మీకు ఆ ఐడియా ఒకటి వస్తుంది.
అవును అవునవును,
ఓకే, కొత్త వాళ్ళలోకి వచ్చినప్పుడు ఏదైనా పక్కన ఎవరన్నా తెచ్చుకుంటే బెటర్ అంటారా? అవగాహన ఉన్న తెచ్చుకుంటే బెటర్ ఉంటుంది.
కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తెచ్చుకుంటే సెలెక్ట్ చేయడంలో బెటర్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు చూసుకున్నారు మళ్ళీ ఈవినింగ్ చూసుకుంటారా, milk చూసుకుంటారా?
లేదన్న, నేను వన్ టైం చూసుకున్నా, ఇప్పుడు తీసుకెళ్ళి.
వన్ టైం చాలా మీకు? ఓకే ఓకే, తీసుకెళ్ళిపోతారు ఇక.
అవును,
ఓకే, ఎంత దూరం వస్తుంది ఇక్కడ నుంచి మనకి?
ఇక్కడ నుంచి 100 కిలోమీటర్స్ ఉంటుంది.
100 ఉంటుంది. ఓకే, వెహికల్ ఏమైనా తెచ్చుకున్నారా? ఇక్కడ వీళ్ళు అరేంజ్ చేస్తామని చెప్పారు.
వీళ్ళు అరేంజ్ చేస్తారన్న ఇప్పుడు.
Okay, thank you అండి.
Thank you అండి.
చూసుకోవచ్చు, మనం ప్రజెంట్ అయితే 2 లోడ్ల జాఫరాబాద్ గేదెలు అయితే ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్కి వచ్చాయండి. గేదెలు కూడా కొనుగోలు చేస్తున్నారు రైతులు అయితే. చాలా వరకు అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చాయి. అన్నీ కూడా మనకి milk కెపాసిటీ పూటకు వచ్చేసి 9 నుంచి 10 లీటర్లు అని చెప్పారు. చూసుకోవచ్చు, ఇక్కడ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ వచ్చి కొనుగోలు చేయొచ్చు.
है नहीं, कुछ नहीं है। तुम देख लो, तुम देख लो, कुछ नहीं है। देखो
బాగానే ఉన్నాయా 4 దారులు తమ్ముడు? బాగానే ఉన్నాయా 4 దారులు? ఎన్ని లీటర్లు అని చెప్పారు?
10 లీటర్లు
10 లీటర్లు చెప్పారు. చూసుకోవచ్చు, రైతు ఇక్కడ చూసుకుంటున్నాడు పాలు.
हाँ, कल तो जनी है, कल तो जन गई हो।
ఇక్కడ మహబూబ్ నగర్ రైతుకైతే 3 గేదెలు అయితే లోడ్ ఎక్కిస్తున్నారు. చూసుకోవచ్చు మీరు, ముందైతే మాట్లాడింది చూసారు కదా, 3 గేదెలు అయితే లోడ్ ఎక్కిస్తున్నారు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. అన్ని కూడా మనకి 18 నుంచి 24 లీటర్ల పాల కెపాసిటీ అని చెప్పారు. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి, అన్నిటికీ దూడలు కూడా ఉన్నాయి వీటికి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. లోడ్ అయితే ఎక్కిస్తున్నారు.
చూసుకోవచ్చు. మార్నింగ్ అయితే వచ్చి ఈ బఫెలోస్ అయితే తీసుకోవడం జరిగింది. వీళ్ళు అన్నీ కూడా 3 గేదెలు తీసుకున్నారు జాఫరాబాద్. 18 నుంచి 24 లీటర్ల milk కెపాసిటీ. ఒకటి 2 లక్షలు, ఒకటి 2,15,000, ఒకటి 2,05,000 అట్లా ఖరీదైంది. రేట్లు కూడా చెప్పడం జరిగింది. అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుంది మనకి ఎక్కడైనా కూడా. అది రేట్లు అయితే వాళ్ళు చెప్పింది ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకోవాలి. వాళ్ళు అయితే మాట్లాడుకున్నారు, మొత్తం రేటు కూడా అంతా అయిపోయింది. ఇప్పుడైతే లోడ్ ఎక్కించుకుంటున్నారు వాళ్ళు. ఇందులో అయితే 3 బఫెలోస్ అయితే లోడ్ ఎక్కిస్తున్నారు. ఇంకొక బఫెలో తీసుకొస్తున్నారు, చూద్దాం అది కూడా. ఇంకొక బఫెలో తీసుకొస్తున్నారు, దాంతో పాటు దూడ కూడా ఉంది దాని కింద. మొత్తం అయితే 3 గేదెలు అయితే మహబూబ్ నగర్కి వెళ్తే లోడ్ అవుతున్నాయండి. ఇక్కడ నుంచి శంషాబాద్ రాయల్ dairyfarm నుంచి అయితే 3 బఫెలోస్ అయితే లోడ్ అయిపోతున్నాయి. మార్నింగే వచ్చాయి. వాళ్ళైతే మార్నింగ్ 12 o'clock వచ్చేసి నైట్ ఉండి ఇక్కడ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేశారు. బండి రాగానే చూసుకొని జాగ్రత్తగా పొద్దున పాలు చూసుకున్నారు. ఇప్పుడైతే లోడ్ ఎక్కిస్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
भैया एक बार ले खोल के।
ఈ బచ్చ దూడ కూడా ఉంది దీనికి,
मेरा भी
ఆడదూడ ఉంది దీనికి. చూసుకోవచ్చు. milk కెపాసిటీ అయితే వాళ్ళు మార్నింగ్ చూసుకున్నారు, 18 to 24 litre milk capacity అని చెప్పారు మనకి. దూడలు కూడా ఉన్నాయండి రెండు. ఇప్పుడు గేదెలకి ఎక్కించిన అడిగితే దూడలు అయితే చూసుకోవచ్చు మీరు, సేఫ్గానే వచ్చాయి దూడలు.
बच्चा बांध दियो।
ఇంకొక బఫెల్లో కూడా చూస్తున్నారు, ఆడ గేదె లోడ్ సరిపోద్దా లేదా అని చెక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే size heavy size buffaloes,
अरे ले आते रे मर्द तो तू
heavy size buffaloes కాబట్టి చూస్తున్నారు. అక్కడ సైజు దాంట్లో పడతాయా లేదా అని చెక్ చేసుకుంటున్నారు. 3 గేదెలు అయితే మహబూబ్ నగర్కి అయితే లోడ్ అవుతున్నాయండి. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది బఫెలోది. సెలెక్ట్ చేసుకునే విధానం కూడా చూసుకోవాలి మనం. అవగాహన ఉన్న రైతులను వచ్చి సెలెక్ట్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ముందైతే దూడని తీసుకుపోతున్నారు, చూసుకోవచ్చు. ఈ దూడ ఉందిగా, ఈ దూడని తీసుకుపోతున్నారు ముందైతే.
तो लड़के हो कि लड़का?
चलो बच्चा चलो, वही के बीच में लगे है।
लड़का
बच्चा साइड से ले जा रहे हैं।
अरे बच्चा ना भाई ना
नहीं बच्चा
उठा के ले हो।
हाँ रोक जा भाई,
जा पट्टी जा। पूरा
दोनों पास से खोदा भाई।
खाना में आओ ना मर्द।
ना ऊपर भाई चढ़ जाओ, ऊपर भाई चढ़ जाओ तंजी भाई,
ऊपर में कर लेगा।
3 గేదెలు అయితే లోడ్ అయిపోతున్నాయి మహబూబ్ నగర్కి, చూసుకోవచ్చు మీరు.
ऊपर भाई निकल जा।
हाँ चल चल लगा। थोड़ा थोड़ा मार, हाँ? थोड़ा मारो, थोड़ा थोड़ा मारे काय के लिए? मार थोड़ा। बस।
జాఫరాబాద్ 2 లోడ్లు అయితే ఇక్కడైతే దిగాయండి. ఉదయం వచ్చాయని చెప్పారు. ఈ లోడ్లు వచ్చేసి కనబడుతున్నాయి కదా, అన్నీ కూడా హెవీ సైజ్ అండి. ఎక్కువగా మనకి ఎక్కువ సైజు ఉన్నవి, ఎక్కువగా పాలిచ్చేవి కూడా ఉన్నాయని చెప్పారు. మనకి 18 నుంచి 24 లీటర్ల పాలిచ్చే గేదెలు అండి. ఇవన్నీ కూడా హెవీ మిల్కర్స్, ఎక్కువగా పాలిచ్చే బఫెలోస్ మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. 2 లోడ్లు అయితే దిగాయండి, కనబడుతున్నాయి కదా. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది అయితే 2 లోడ్లు అయితే దిగాయి. అన్నిటికి కూడా దూడలు ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. ఇక్కడైతే 2 టైమ్స్ 3 టైమ్స్ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉండడానికి కూడా రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి మజర్బాయ్ అయితే చెప్పడం జరిగిందండి. అన్ని కూడా హై మిల్కర్స్, ఎక్కువగా పాలిచ్చే గేదెలు ఇవన్నీ కూడా మనకి 18 నుంచి రోజు మీద వచ్చేసి 18 లీటర్ల నుంచి 24 లీటర్ల పాలిచ్చే గేదెలు కూడా ఉన్నాయి. ఇక రేటు విషయానికి వస్తే 1,70,000 నుంచి 2,50,000 వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. మనకి చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. ఇంకొక బర్రె భయ్యా milk కెపాసిటీ కితనే భైసాకా?
ये 15 है, 16 है, 18 है, 20 है।
15 16. అచ్చా ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి 15 నుంచి 20, 24 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి కదా. బఫెలోస్ అయితే క్వాలిటీ చూసుకోండి. సైజు మాత్రం చాలా హై ఎక్కువగా సైజు మాత్రం హెవీ సైజు ఉన్నాయి. అట్లాగే హై మిల్కర్స్ అండి ఇవన్నీ కూడా ఎక్కువ పాలు ఇచ్చేవి. క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ ఫామ్కి వచ్చి మాట్లాడుకోవచ్చు. రేటు విషయం అయితే ఫిక్స్ ఏమి ఉండదు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఇంకొక ఈ buffalo చూద్దాము. అన్నీ కూడా మనకి 15 నుంచి 20, 24 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. చూసుకోండి, ఇక్కడ వాళ్ళు చెప్పేది కాదు, మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీ చూసుకోండి, అన్ని సైజు చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. దూడలు అయితే అన్నిటికీ వచ్చాయని చెప్పారు మనకి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి, ఎట్లా ఉన్నాయి ఏంటని. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. అన్నీ కూడా దూడలు ఉన్నాయి. అన్ని గేదెలకు కూడా 17 గేదెలకు కూడా దూడలు ఉన్నాయండి. 2 లోడ్లు దిగాయి. మార్నింగ్ ఉదయాన్నే 2 గంటలకే 2 లోడ్లు దిగాయని చెప్పారు. దీని అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు. మనకి ఎక్కువగా హైయెస్ట్ 24 లీటర్ల పాలు ఇచ్చే కూడా గేదె కూడా ఈ దీంట్లో ఈ 2 లోడ్లలో వచ్చిందని కూడా మనకైతే చెప్పడం జరిగిందండి. స్టార్టింగ్ అయితే 15 నుంచి 24 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. ఉండడానికి కూడా రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు దూరం నుంచి వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి వీళ్ళైతే మనకి చెప్పడం జరిగిందండి.
5 డేస్ అయితే టైం పడుతుంది మనకి గుజరాత్ నుంచి ఇక్కడికి రావడానికి, hyderabad రావడానికి అయితే 5 రోజులు అయితే టైం తీసుకున్నారు. వీళ్ళైతే 2 రోజులు అయితే ఆపామని చెప్పారు, కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఆపడం జరిగిందని కూడా వీళ్ళైతే మనకి చెప్పడం జరిగింది. మొత్తం 7 డేస్ అయితే 7 డేస్ పట్టిందంటే ఇక్కడికి రావడానికి అయితే, hyderabad రీచ్ కావడానికి 7 రోజులు అయితే పట్టిందని కూడా మనకి చెప్పారు. అన్నిటికీ దూడలు ఉన్నాయండి, బఫెలోస్ అన్నిటికి కూడా కాప్స్ అనేవి ఉన్నాయి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయి. మొత్తం 17 ఉన్నాయండి. ఇక్కడ 2 లోడ్లు అయితే దిగాయి ఉదయాన్నే. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం. ఇది కూడా సైజు కూడా హెవీ సైజు, హై మిల్కర్, ఇవన్నీ కూడా ఎక్కువగా పాలు ఇచ్చాయి. మీరు చూసుకోండి, ఇక్కడ పాలు అయితే చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు వీళ్ళు ఫామ్ వాళ్ళు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చాలా అడ్డర్ క్వాలిటీ అయితే బాగున్నాయి. అన్నిటికి కూడా అడ్డర్ క్వాలిటీ చాలా బాగున్నాయి. మీరు 4 రూములు చూసుకోవచ్చు, 4 దారాలు ఎట్లా ఉన్నాయి ఏంటని పిండుకొని మీరు స్వయంగా పిండుకొని చూసుకున్నాకనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే చెప్పడం జరిగిందండి. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. భయ్యా కిత్నా milk కెపాసిటీ కిత్నా హై భైంసా కా?
ये 14 अभी रनिंग है दूसरी बार।
14 లీటర్లు. ఓకే, అచ్చా, 14 లీటర్ల పాలు ఇచ్చేవి కూడా ఉన్నాయండి దీంట్లో. ఈ లోడ్లో వచ్చేసి 14 నుంచి 20, 24 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఇక్కడైతే మనకి చూసుకోవచ్చు. అన్నిటికీ దూడలు ఉన్నాయి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకోవాలి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
सारी फटाफट फटाफट तारा वीडियो बस।
ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం. ఇది కూడా సైజు తక్కువ ఉన్నాయి, కొంచెం రేటు తక్కువనే ఉంటుంది, పాలు కూడా తక్కువనే ఉంటాయి, క్వాలిటీ తక్కువనే ఉంటుంది. ఎక్కువ రేటు ఉన్నది మాత్రం హై క్వాలిటీ ఉంటుంది, హై మిల్కర్ ఉంటుంది, సైజు కూడా హెవీ సైజు ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. అది కూడా మీకు తెలియకపోతే తెలిసిన రైతునైతే తీసుకొని పక్కన వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారండి. క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. బఫెలోస్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా మనకి జాఫరాబాద్ బ్రీడ్ అండి. గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగింది, ఉదయాన్నే మార్నింగే దిగింది లోడు. 2 లోడ్లు అయితే దిగాయి.
అన్నిటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. దూడలు అయితే అన్నిటికీ ముందు అయితే కట్టేసి ఉంచారు. క్వాలిటీ చూసుకోండి, పాలు చూసుకోండి ఇక్కడ ఉండి నిదానంగా.
गाभन है, हाँ, 15 दिन की कच्ची है।
గాబనే ఓకే, ఇంకొక 15 రోజుల్లో డెలివరీ అవుతుందంట ఇది. ఇదైతే చూసుకోవచ్చు మీరు. ప్రెగ్నెంట్తో ఉన్నది కాబట్టి మనకి ఇప్పుడు ఇంకో 15 రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా కొంచెం తక్కువనే ఉంటుంది రేటు కూడా. మాట్లాడుకోండి, ఇక్కడికి వచ్చి మీరు రేట్ మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకో 15 డేస్ అయితే టైం ఉందండి దీనికి డెలివరీ కావడానికి. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి. మీకు జాఫరాబాద్ బ్రీడ్ అయితే పాలైతే ఎక్కువనే ఇస్తుంది, ఎక్కువ రోజులే ఇస్తుంది. దీని సైజు కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా 2 ఈత 3 ఈత గేదెలు అయితే ఇక్కడ దిగాయని కూడా మనకి చెప్పడం జరిగిందండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.